నమస్తే, B5 న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం గౌడ వృత్తికి సంబంధించినటువంటి గీతా కార్మికులకు సేఫ్టీ కిట్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై ఇక్కడ జనగామ మండలంలోని చౌడారం గ్రామంలో మనం చేయడం జరుగుతుంది. ఇక్కడ గీతా కార్మికులకు అందరికీ శిక్షణ ఇచ్చే కార్యక్రమంలో ఉన్నారు. తాటి చెట్లపై ఎక్కినప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నా ఇక్కడ వాళ్ళు మనకు ట్రైనింగ్లో చెప్తున్నారు. ఆ ట్రైనింగ్ వివరాలను బాల్య వెంకటమల్లి గారు ఆయన ట్యూనర్స్ తోటి కలిపి ప్రయోగం చేస్తున్నారు. అది అందులో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. నమస్తే.
అన్నారే బాబాయ్ పెడతావానే?
నేను బదలాడ హరీష్ గారు మోకు మీద వస్తే.
వేసుకోమామా, ఏం కాదు.
అలా
సతి పెట్టండి.
ఎక్కుతాంటే కడుపు
మళ్ళీ ముస్తాయి కట్టాలి మించింది.
ముత్తా కట్టరు బాబాయ్, ముత్తా తినే ఫస్ట్ అన్ని బరాబరే.
కత్తులు గిత్తులు పోవాలి. ఆ దూడుల్ని కావాలి ఎట్లా మెడెత్తున్నాయి కదా చూసుకోవాలి.
జర బక్క ఉన్నాడు అంటే దొడ్డోళ్ళకి అయితే బరాబర్ సెట్ అవుతుంది.
ఫుల్ టైట్ ఏమన్నా
నాలా దొడ్డోళ్ళకి అయితే బరాబర్ సెట్ అవుతుంది.
జైత కాదు.
బక్కకి ఇబ్బంది పడతాడు.
గోసి పెట్టడు కూడా కదా,
ఇంకో బెల్ట్ ఇంకో వాళ్ళకి.
సతీ నాని.
బయటికి.
ఏ మా ఊరేలే మీ ఊరే లేదు ట్రైనింగ్ కోసం అంటే మా ఊరే మీ ఊరే పట.
ఇంకోటి
ఓ అన్న తెచ్చిండు.
సతీష్ గారు సతీష్ పట్టరా.
నీ బొడ్డు మీద ఉండాలి.
కేరళ, ఓ కేరళ, కేరళ ఇటురా.
చూడలేదు వీళ్ళని డైరెక్టర్కి వెళ్ళలే.
అదే ట్రైనింగ్ తర్వాత చేస్తాను.
మీదికెళ్ళి అనేది. అరే అక్క అక్క
ఇప్పుడు అందరు పడతారు చూడు.
రాగే.
గార్డు పోవాలి. నీకు
అదే అడిగిన
నీకు డౌట్ ఉంటే పెట్టుకో, లేదు నేను ఏం కాదే నేను తాడు కాకుండా పెట్టుకుంటానంటే పెట్టుకో. ఏదో
గాడేది.
గోసిప్పారా గోసిప్పు.
అన్న జర వీడియో మాకు పంపితే అన్ని గ్రూప్లో షేర్ చేస్తాం. మంచిది మొత్తం. అశోక్ అన్న మొత్తం.
ముందుకు రా, ఉన్న రైస్ మిల్ లోపల
ఇప్పుడు వీడియో మొత్తం
రోడ్డు మీదనే పడతా.
మీద బండ్లు ఉన్నాయి చూడు.
ఈ రైస్ మిల్ దగ్గర.
రైస్ మిల్ చిన్న రైస్
నీకు నీ జాగ్రత్త బాగా
అది రైస్ మిల్ కంటే మేనే అది.
క్లిప్పులు పిడి చేసినావా?
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే పిడియాలి. ఉట్టే పిడి చేస్తే ఏమొస్తుంది వాళ్ళకి? ఎట్లా తెలుస్తుంది?
కానీ నువ్వు పిడి, ఇంకొక దాన్ని పిడి.
గాడి పెట్టుకుంటావా?
ఇగో జానడు, ఇది క్లిప్పులు.
ఇద్దరు
అశోక్,
ఇది చూడులే గౌడ్ సాబు ఆగురా.
ఒక్క వేసాయి ఒకటైంది.
ఉన్నది ఒకటి అయిపోయినా కూడా
అడిగో అడిగి వెనక పెట్టుకోరాదు.
ఆగురా సతీష్.
రైట్, ఏం కాదు.
అంతే
ఇప్పటి దగ్గర అయితే
తాడు లోపలికి వెళ్ళి వచ్చింది బయటికి వెళ్ళి.
ఏం కాదు.
ఆ తాడు మీద దాన్ని పట్టుకో, అట్లా పట్టుకోవాలి, చేతితోటి పట్టుకో అట్లా.
అట్లా
అన్న మీరు ఎవ్వరు మాట్లాడొద్దు ప్లీజ్, మీరు ఏమనుకోరు, ఊరు ఎవరు 2 నిమిషాలు ఎవ్వరు మాట్లాడొద్దు.
సరే సరే.
టైట్ చేసుకో. ఈడ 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 ఆయనే ఆయనే థ్రెడ్ ఎక్కి
అది ఎడమ చేతి గుంజుకో నన్ను తాత. ఎడమ చేతి గుంజుకో. ఇప్పుడు ఆ కొంట్లలో పెట్టు.
థ్రెడ్ దిప్పు.
సిద్ధిల్ మామ అరే
ఎందుకంటే మేము చెప్తాను మీకు కూడా అర్థం కాదు.
జై గౌడ, జై గౌడ, వర్ధిల్లాలి కలిగిత కార్మిక సంఘం.
జై గౌడ, జై గౌడ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రంగు సిద్ధులు. ఏ ఊరు? చీటకోడూరు. ఏ మండలం వస్తుంది? జనగామ మండలేనా? ఇప్పుడు మనము తాడి చెట్ల మీదకి వెళ్ళి పడకుండా, పడినా ఒకళ్ళ ప్రమాదం జరగకుండా ప్రభుత్వము కాటమయ్య రక్షణ కిట్టు సేఫ్టీ మోకిచ్చింది. దీంట్లో 6 ఐటెంలు ఉన్నాయి. ఇప్పుడు 6 ఐటెంలు వేసుకున్నావా? నువ్వు వేసుకున్నావా? ఇప్పుడు మేము చెప్పినట్టు వేసుకున్నావా? ట్రైనర్లు చెప్పినట్టుగా నేర్చుకున్నావా? నేర్చుకున్నావా? ఓకేనా? బాగుందా? ఇప్పుడు మరి నువ్వు జారినావు కదా, మరి ఏమైనా ప్రమాదం గిట్లుందా? దీనివల్ల నీకైతే నీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదా? ఇంకోరికి సుత ఎలాంటి అది లేకుండా చెప్తావా? నలుగురు నేర్పుతావా? ఓకేనా? చూడు దాన్ని పెట్టి ఇట్లా ఫోటో రైట్. ఇక నువ్వు ఎట్లా పోతావు అనేది అట్లా మెల్లగా మెల్లగా పో. ఇక గుజ్జు పెట్టుకో. నడిచినా కానీ
ఇది హైలైట్ అన్న. అన్న మనం చేసే ప్రోగ్రాంలో ఇది ఒక్కటి హైలైట్. తాడు పట్టుకో,
తాడు పట్టుకొని మెల్లగా ఓ, ఏం కాదు.
కిట్టు
రక్షణకి
కాటమా రక్షణ కిట్ట.
తాడు వేసుకున్నాడు ప్లస్ తాడు.
బాగానే ఉందా? ఇప్పుడు ఏమైనా ఒత్తుకపోతుందా నీకు? నడుముకు కానీ ఇది కానీ? తాడు మీదికి వెళ్ళి నేను పడి చనిపోకుండా అనే నీకు కాన్ఫిడెంట్ వచ్చిందా? వచ్చిందా? ఇప్పుడు తాడు మీదకి వెళ్ళి జారినా కానీ నువ్వు నీకు ఎలాంటి ప్రమాదం అయితే లేదా? ఏం జరగదా? చెప్పు. బాగానే. ఇది.
చెప్తావా? ఇది బాగుంది, దీనివల్ల ఉపయోగం ఉందని చెప్తావా? చెప్పు, డన్ చేయి అక్కడ ఇక అటు చూడు.
జై గౌడ, జై గౌడ, వర్ధిల్లాలి కలగీత కార్మిక సంఘం.
జై గౌడ, జై గౌడ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నినాదాలు వద్దు, ఆ నినాదాలు వద్దు. మనం.
ఇగో.